రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవబోయేది జగనే. అయితే అందుకు కారణం మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర కాదు. వైఎస్ఆర్సీపీని గెలిపించేది కూడా జగన్ కాదు. బాబు ప్రభుత్వ వ్యతిరేకత కూడా కాదు. నారా లోకేషే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీని గెలిపిస్తానని, జగన్ ని సీఎం చేస్తానని స్వయంగా లోకేషే ప్రకటించాడు. అయితే మరీ అంత డైరెక్ట్ గా చెప్పలేడు కదా, అందుకే ఇండైరెక్ట్ గా చెప్పాడు. lokesh మాటల్లోని పరమార్థాన్ని గ్రహించిన tdp శ్రేణులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ ఆవేదనను పంచుకోవడానికి సమయానికి చంద్రబాబు నాయుడు కూడా అమరావతిలో లేడు. పెదబాబు గారు ప్రస్తుతం విదేశీ టూర్లో బిజీగా ఉన్నారు. ఈ గ్యాప్ లోనే ysrcp గెలుపుకు దోహదపడే చాలా నిర్ణయాలు తీసుకున్నాడు lokesh. అలాగే జగన్ ను గెలిపించే మాటలు కూడా మాట్లాడేశాడు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తానన్న lokesh భారీ స్టేట్మెంట్ ఇప్పుడు tdp నాయకులను, శ్రేణులను భయపెడుతోంది. చంద్రబాబు నాయుడు విదేశీ టూర్లోనే ఒక రోజు కర్నూలులో పర్యటించిన lokesh అప్పుడు అనవసరంగా అభ్యర్థులను ప్రకటించి tg venkatesh తో సహా చాలా మంది నాయకులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేసేలా చేశాడు. tdp లో lokesh నిర్ణయానికి అంత సీన్ లేదని tg venkatesh డైరెక్ట్ గానే మీడియా ముందు అనేశాడు. ఇక ప్రజలను కూడా బెదిరించినట్లుగా మాట్లాడి ప్రజా వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నాడు. అలాంటి Nara Lokesh ఇక రాష్ట్రమంతా పర్యటిస్తే tdp నాయకుల మధ్య తీవ్రస్థాయి విభేదాలు రావడం, ప్రజల్లో tdp పై వ్యతిరేకత రావడం పెద్ద విషయమా? అప్పుడెప్పుడో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాద్ లో ప్రచారం చేసి tdp ని పూర్తిగా పాతాళంలోకి పాతేసిన lokesh ఇప్పుడిక సీమాంధ్ర అంతా పర్యటిస్తే మాత్రం tdp ఎన్నికలకు ముందు ఓడిపోవడం ఖాయం. కాకపోతే ysrcp నాయకులు, శ్రేణులు మాత్రం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తరువాత lokesh ని మాత్రం ప్రత్యేకంగా సన్మానించడాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి విశ్లేషణలే వినిపిస్తున్నాయి. చంద్రబాబు tdp కి భజన చేసే ఎల్లో మీడియా పెద్దల్లో tdp పై పడబోతున్న ఈ lokesh ప్రచార ఉపద్రవాన్ని అడ్డుకోబోతారా అని tdp శ్రేణులు ఆశగా ఎదురు చూస్తూ ఉండడం పరిస్థితికి అద్దం పడుతోంది.
lokesh గారు ఒక మంత్రి గారు, ఆడ కార్యక్రమం వచ్చి ప్రభుత్వ కార్యక్రమం. ఆయన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ కాదు, ముఖ్యమంత్రి కాదు. వచ్చింది అక్కడ ప్రభుత్వ ఫంక్షన్కి. అక్కడ ఎమ్మెల్యేగా అలాగే ఎంపీగా కా వ్యక్తులని అనౌన్స్ చేయటం నిజంగా నాకు అంతుపట్టడం లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా మిడ్ నైట్ అంటే పొద్దున బీఫామ్ ఇచ్చే సమయాన మిడ్ నైట్ నిర్ణయాలు తీసుకుంటుంటారు చాలా మటుకు. నన్ను కూడా అడిగారు, చంద్రబాబు గారు మీకు రాజ్యసభ కదా ఇచ్చాము, రాజ్యసభ రాజీనామా చేస్తానండి, యంగ్స్టర్స్ రావాలంటున్నారు పాలిటిక్స్లో, వాళ్ళకి ఇస్తాంలే అని కూడా నేను చెప్పడం జరిగింది. దానికి కూడా క్లారిటీ ఇవ్వటం జరిగింది. మరి ఆయన ఎందుకు ఆ విధంగా స్పందించడం నాకు తెలియదు.
ఆయన మోహన్ రెడ్డి గారు ఏమైనా హిప్టనైజ్ చేశాడేమో lokesh గారిని నాకు తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.